నమస్తే, welcome to SSG news TV. మీతో శ్రీనివాస్. మరి ఈరోజు బెల్లంపల్లి నియోజకవర్గంలో ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి. బెల్లంపల్లి నియోజకవర్గం గురించి మాట్లాడదాం. మరి ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతుంది? అయితే ఈ ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి, సాఫీగానే జరుగుతూ ఉంది అంతా. కానీ ఎలక్షన్ అంతా సాఫీగానే జరుగుతూ ఉంది. కానీ ఇక్కడ రెండు సమస్యలు ఎక్కువగా కనబడతా ఉన్నాయి. మరి ప్రజలు మొబైల్కి అడిక్ట్ అవ్వడం ఒకటి. ఆ మొబైల్కి అడిక్ట్ అవ్వడంతో మరి ఎలక్షన్ బూత్కి కూడా వాళ్ళు మొబైల్స్ తీసుకురావడం, ఆ మొబైల్స్ని మరి అక్కడ రిటర్నింగ్ ఆఫీసర్ గారు కానివ్వండి, లేకపోతే పోలీస్ వాళ్ళు కానివ్వండి, అలో చేయనీయకపోవడం వల్ల మరి ఆ మొబైల్లను ఏం చేయాలో తెలియని పరిస్థితి. మరి ఎక్కడ పెడదామన్నా, కనీసం ఇక్కడ పెట్టి వెళ్దామన్నా కూడా అక్కడ మరి ఏ ఒక స్టోర్ రూమ్ లాంటిది ఏమి అరేంజ్ చేయలేదు అని చెప్పేసి మరి ప్రజలు బాధపడుతున్న సందర్భం అయితే కనబడతా ఉన్నది. అయితే ఇదే కాకుండా చాలా ఇప్పుడు దుగ్నపల్లి కానివ్వండి, ఇటు రంగపేట కానివ్వండి, పెరకపల్లి కానివ్వండి, ఈ ప్రాంతాలు అంటే ఇంకా ఇంకా ఉన్నాయి. అంటే మన గురుకుల స్కూల్ కానివ్వండి, అంటే లంబడితండ గురుకుల స్కూల్ కానివ్వండి, పోలింగ్ బూత్ గురుకుల స్కూల్ కానివ్వండి, దాంట్లో ఏదైతే ఓటర్స్ హ్యాండిక్యాప్స్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకు వీల్ చైర్స్ ఇచ్చినారు. కానీ మరి వాళ్ళకి ఏమి అక్కడ ఒక్కొక్కటే ఇచ్చినారు. ఆ ఒక్కొక్క వీల్ చైర్స్ ఇవ్వడం వల్ల మరి వచ్చిన ఓటర్స్ హ్యాండిక్యాప్స్లలో చాలామంది కూడా నడిచి వెళ్ళడము, లేకపోతే కొంతమంది రాలేని పరిస్థితుల్లో కూడా ఉన్నారు. ఇట్లా ఈ రెండు ఇబ్బందులు అయితే మేజర్గా వాళ్ళను ఇబ్బంది పెట్టినాయి, అయితే బట్వన్పల్లి మీద చాలా ఫోకస్ ఉండడం ఇది చాలా అంటే బట్వన్పల్లిలో ఇక్కడ బట్వన్పల్లి అనే గ్రామం అయితే కాంగ్రెస్కి కొంచెం పట్టున్న గ్రామం. మరి కారణం ఏమో తెలియదు కానీ అంత పట్టున్న గ్రామం అయినా కూడా మరి ఈ గ్రామం పైన నిఘా ఎందుకు పెట్టాల్సి వచ్చిందో అని చెప్పేసి ప్రజలు అనుకుంటున్న సందర్భం అయితే కనబడతా ఉన్నది. మరి ఈ గ్రామం పైనే నిఘా పెట్టాల్సిన ఉద్దేశంలో మరి ఏమైనా దురుద్దేశాలు ఉన్నాయా అని చెప్పేసి మరి ప్రజలు అనుకుంటున్న సందర్భం. మరి పోలీసు డిపార్ట్మెంట్ కూడా అంత చాలా చాలా వరకు ఈ బట్వన్పల్లిలో మరి ఈ ఎలక్షన్ను ఉద్దేశించే కాదు, గత ఎలక్షన్లను ఈ ఎలక్షన్లను బేరీజు వేసుకుని ఈ ఎలక్షన్స్ పైన మరి నిఘా చాలా అధికంగా ఉండడం ఇక్కడ గమనించాల్సిన విషయం. మరి గొడవలు లాంటివి అయితే ఇంతవరకు జరగలేదు, అంత సవ్యంగానే జరుగుతుంది. అయినప్పటికీ బట్వన్పల్లి పైన చాలా ఫోకస్ ఉండడం ఇక్కడ గమనార్హం. మరి ఇట్లాంటివి మీ ముందు తీసుకురావడానికి చూస్తూ ఉండండి SSG news TV. మీతో శ్రీనివాస్.